అనకాపల్లి జిల్లా నిన్న జరిగిన వైఎస్ఆర్ సిపి అమర్నాథ్ కూటమి ప్రభుత్వంపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ వనకాపల్లి జనసేన గుడివాడ అమర్నాథ్ నువ్వు కూటమి ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలను చూస్తే హాస్యాస్పదంగా ఉందని అన్నారు గత మీ ఐదేళ్ల ప్రభుత్వంలో మీరు చేసిన మోసాలు అనేకమైనటువంటివి ఉన్నాయి అక్రమంగా మైనింగ్ క్వారీలు క్రషర్ లీజులు ఏ విధంగా చేశారో మాకు తెలుసు మా దగ్గర మీ అక్రమాల డేటా కూడా ఉందని ఎద్దేవా వచ్చేశారు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న మీరు ఒక్క పరిశ్రమ అయినా తీసుకొచ్చారా మీ అక్రమ సంపాదనపై పెట్టిన బుర్రా ప్రజల సంక్షేమానికి ఉపయోగిస్తే బాగుండేదని ఎద్దేవా చేశారు మీరు అనకాపల్లి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి కూటమి ప్రభుత్వంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకునే పరిస్థితుల్లో మా అధిష్టానం వదిలేయండి అని అనటం వల్ల సైలెంట్ గా ఉన్నామని అన్నారు ఇకపై మీరు చేసిన అక్రమాలు బయటకు తీసి ప్రజలకు చూపిస్తాం మీరు వెన్నుపోటు పుస్తకం రిలీజ్ చేయడం కాదు గొడ్డలిపోటు పోటు పుస్తకం రిలీజ్ చేసుకోండి అని హాస్యాస్పదంగా చెప్పారు ఎందుకంటే వెన్నుపోటు పడవడంలో మీకు మించిన వారు లేరు అని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కూడా ఎద్దేవా చేశారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారు అనకాపల్లిలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడుతూ మరి ప్రభుత్వం ఇస్తున్నటువంటి తల్లికి వందనం కార్యక్రమం కోసం ప్రభుత్వాన్ని విమర్శించారు ఏదో వారి ప్రభుత్వంలో అమ్మఒడిని చాలా ప్రతిష్టాత్మకంగా అమలు చేసినట్టు ఈ ప్రభుత్వం అమలు చేయలేనట్టు ఉన్నవే లేనివే కల్పించి వాళ్ళ పాలనంతా కూడా ఏదో స్వర్ణయోగం అయినట్టు ఈ ఏడాది కాలం ఓటమి ప్రభుత్వంలో ఏదో అక్రమాలు జరిగిపోతున్నట్టు కొంత కల్పన చేసే ప్రయత్నం చేశారు అయితే ఈ వేదికగా అమర్నాథ్ గారికి కొన్ని సూటి ప్రశ్నలు కూడా వేస్తూ ఉన్నాం ప్రభుత్వానికి సంబంధించి అలాగే ప్రభుత్వం ఏదో రాష్ట్రాన్ని వెంటుబో వెన్నుపోటు పొడిచిందని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పుస్తకాన్ని కూడా తీసుకొచ్చి రిలీజ్ చేస్తూ ఉన్నారు అయితే వెన్నుపోట అని కాకుండా గొడ్డల పూటని వేసుకుంటే దాని మీద ఒక కథ రాసుకుంటే దాన్ని పుస్తకంగా ప్రచురించుకుంటే ఇంకా మంచి మైలేజ్ వస్తుంది లేకపోతే రైటర్గా రచయితగా అమర్నాథ్ గారు మంచి అవకాశాలు వస్తాయేమో బాబాయిని వెన్నుపోటు అని బాబాయిని లేపేసి వెన్నుపోటు తల్లిని ఇంట్లోంచి తోలేసి వెన్నుపోటు చెల్లిని ఇంట్లోంచి పంపేసి వెన్నుపోటు వెన్నుపోట్లు అంటూ ఒక ఎబ్రవేషన్ ఉంటే దానికి నిలువెత్తు రూపం జగన్మోహన్ రెడ్డి అలాంటి పార్టీలో ఉన్నప్పుడు మీరు ఈరోజు వెన్నుపోటు కోసం మాట్లాడతారు ఇకపోతే ఈ తల్లికి వందన కార్యక్రమం కోసం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూన్ ఆఖరిగా తల్లికి వంద అమ్మఒడి కార్యక్రమం ఆ రోజు అమలు చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు లక్షల మందికి ఇచ్చారు కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు జూన్ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి తల్లికి వందల పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తా ఉన్నాం ఆ రోజు మీరు భారతి గారి అప్పటి ఎలక్షన్ ముందు చెప్పిన మాట మీకు ఇద్దరి బడ్లు ఉంటే ఇద్దరికి ఇస్తాం ముగ్గురు ఉంటే ముగ్గురికి ఇస్తాం అని చెప్పి ఆ తర్వాత మేము అనలేదన్నమాట కానీ మా ప్రభుత్వం అలా చేయలేదు ఈరోజు కొన్ని జిల్లాల్లో ఈరోజు ఉదయం పేపర్లో చూసాం పదిహేను మంది పిల్లలు కుటుంబంలో ఉంటే పదిహేను మందికి కూడా అమ్మఒడి పడింది ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి పడ్డది ఐదుగురు పిల్లలు ఉంటే ఐదుగురు పడ్డది ఇద్దరు ఉంటే ఇద్దరికి పడ్డది చెప్పిన మాటని తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని అభివృద్ధి ఎక్కడా లేదు కూటంపాలెంలో మేము చాలా అభివృద్ధి చేసే ఉంటాం రాష్ట్రంలో ఆ ఐదు సంవత్సరాలు తెచ్చిన అప్పుకి జరిగిన అభివృద్ధికి ఎటు పంతులు ఉండేది కాదు మీరు చేసినటువంటి పనుల వల్ల రాష్ట్రం అప్పుతో గడవలేనప్పటికీ కూడా అయినప్పటికీ ఆ అప్పు తెచ్చిన డబ్బుని అభివృద్ధి చేస్తూ తద్వారా భవిష్యత్ తరాలకి ఒక అవకాశం చూపిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వంలో ఉంది అమరావతి నిధులు కానీ పోలవరం నిధులు కానీ ఈరోజు ఉత్తరాంధ్ర సుజల సమతి నిధులు కానీ లేకపోతే రాష్ట్రంలో వెయ్యి కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసారు అవి కానీ ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కానీ పిఎంజేఏ ద్వారా కానీ పంచ జవహర్ రెడ్డి గారు జవహర్ రెడ్డి గారు తనయులో అలాగే అశోక్ రెడ్డి గారు కలిపి పాపయ్య సంతపాలలో ఒక ఇరవై రెండు హెక్టార్ల క్వారీని ఎప్పుడు కూడా అప్పుడు ఒక పద్ధతి ఉండేది క్వారీలో ఏంటి ఎవరు లైసెన్స్ చేస్తే మొదట ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్ కానీ ఆయనకు మునుపు ఒక పది మంది లీజుదారులు అప్లికేషన్ వేస్తున్నా కూడా వాటన్నింటినీ నిబంధనలకు విరుద్ధంగా పక్కన పెట్టి పన్నెండో వ్యక్తిని తీసుకొచ్చి దాన్ని అప్రూవల్ చేయించి రెండు వందల మంది పోలీస్ బలగాలతో ఆ రోజు అదే ఊర్లో గ్రామసభ ఏర్పాటు చేయించి ఈసీ క్లియరెన్స్ చేయించిన భాగోత్వం నీది కాదా మరి నీ అప్పట్లో ఉండేటటువంటి నీ పియ్య వెంకట కానీ నువ్వు కానీ నీ చెంచా వైసీపీ నాయకుడు కానీ మీరందరూ కలిపి మాకవరంలో ఒక ఒక మహిళ ఆవిడికి సంబంధించిన తొమ్మిది హెక్టార్ల క్వారీ సర్వే నంబర్ డెబ్బై ఆవిడ దగ్గర నుంచి కొట్టేసి ఈ రోజుకి కూడా అతిగది లేకుండా చేసి అక్రమంగా తవ్వుకుంటుంది మీరు కాదా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న ఒక్క నాయకుడికైనా ఒక క్వారి ఉన్నట్టు కానీ లేకపోతే అక్రమంగా తవ్వుతున్నట్టు కానీ మీరు చూపించగలరా వైసీపీ చెంచాలకి మేము పది చూపిస్తాం అలాంటివి ఈరోజు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు చేసిన పాలన వల్ల అతిగతి లేకుండా పోతే పరిపాలన వ్యవస్థను గాడిలో పెట్టడం కోసం మీ మీద టార్గెట్ చేయలేదే గవర్నమెంట్ కానీ ఈరోజు నువ్వు నిన్న గెలుక్కున్నావు మేమందరం సిద్ధమే దానికోసం ఎక్కడికైనా చర్చికి రావడం మేము సిద్ధంగా ఉన్నాం ఇక్కడ నుంచి నువ్వు చేసిన అక్రమాలే టార్గెట్గా సంవత్సర కాలం మీకు మాకు మాకు పీరియడ్ అయిపోయింది మీకు హనీమూన్ పీరియడ్ కూడా అయిపోయింది ఇక్కడ నుంచి చూద్దాం నువ్వు వచ్చి అత్తారింటికి వచ్చి మాట్లాడేసినట్టు ఇక్కడ కూటమి ప్రభుత్వం మీద నాయకుల మీద విమర్శలు చేసేసి వెళ్ళిపోతారినట్టు మట్టుకు చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు మొట్టమొదటిసారిగా నీ అక్రమాలు తవ్వితే రాష్ట్రంలో అందరికన్నా ఎక్కువ రోజులు జైల్లో నువ్వే ఉంటావు అన్ని అక్రమాలు ఈ నియోజకవర్గంలో పాల్పడ్డారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కానీ పంతొమ్మిది ఎన్నికల్లో కానీ నీ ఆర్థిక పరిస్థితి ఏంటి మరి ఈరోజు నీ ఆర్థిక పరిస్థితి ఏంటి నిన్న వచ్చేటప్పుడు మీ క్యాన్వేలు చూస్తేనే ప్రజలందరికీ అర్థమైంది విపరీతంగా డబ్బు మదంతో బలిసి కొట్టుకుంటూ ఆ కాలు కొనుక్కొని ఈరోజు కొయ్యి కొయ్యమంటూ ఈరోజు మంత్రి వచ్చినా కూడా నిన్న కార్యక్రమంలో అన్ని క్యాన్వే లేదు అలాంటి క్యాన్వేతో నువ్వు వచ్చి అవినీతి సామ్రాజ్యం సంపాదించిన డబ్బులతో ఈరోజు మీరు మాట్లాడితే కూటమిలో నాయకులందరూ కూడా చూస్తూ ఉండాలా లోకేష్ గారు జేబులోకి వెళ్ళాయా చంద్రబాబు నాయుడు గారి జేబులోకి వెళ్ళాయా తల్లికి వందలు ఉన్నటువంటి రెండు రెండు వేల రూపాయలు అని చెప్పని అడుగుతున్నారు జీవో నెంబర్ ఇరవై ఏడులో చాలా ప్రస్ఫుటంగా చెప్పారు జిల్లా కలెక్టర్ గారి యొక్క ఖాతాలకి ఆ డబ్బులు మళ్లించబడతాయి తద్వారా ఆ జిల్లాలో ఉండేటటువంటి స్కూల్ అన్నిటి కూడా ఆ డబ్బులు వెళ్తాయి అభివృద్ధి చేయడం కోసం అని చెప్పని చాలా క్లియర్ గా పెడితే మీకోసం లేకపోతే మీ ప్రభుత్వంలో జరిగినట్టు బ్యావరేజెస్ కార్పొరేషన్ ద్వారా నిధులు మళ్లించినట్టు అలా దొంగ జీవోలు ఏమైనా ఉంటాయనుకున్నారా కనీసం జీవోలో చదివితే ఆ అంశం ఉంటుందన్న అంశం కూడా తెలియకుండా ప్రెస్ మీట్లు పెడుతున్నారు మీరు కళ్ళు మూసిపోయా మీకు ఖచ్చితంగా మీరు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నట్టు ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు ముఖ్యంగా మిమ్మల్ని మీ చెంచాలని అనకాపల్ నియోజకవర్గం లేదు ఇక మీద వదిలే ప్రసక్తి అంతకనా లేదు మా నాయకులు మంచితనంతో పోన్లే పాపం వదిలేస్తా ఉన్నారేమో ఈ రోజు మా నాయకులు కూడా మేము అడుగుతాం గత ఐదేళ్లలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని నాయకుల్ని టార్చర్ పెట్టారు వీళ్ళు ఎంత దారుణంగా వనరులను దోపిడీ చేశారు వీళ్ళని మనం వదలకూడదు ఎక్కడి అయినా వీళ్ళ మీద మనం యాక్షన్ తీసుకోవాలని చెప్పి నాయకులు కూడా అడుగుతాం మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తాం ఎందుకలే కక్ష సాధింపు చర్యలు అని చెప్పి ప్రభుత్వం అనుకుంటా ఉంటే మాకు కావాలి ఉంటుంది మీకు దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం రండి మీరు ఇక మీదట ఏదో కార్యాచరణ అన్నారు కదా కార్యాచరణ మీరు రూపొందించండి ఆ కార్యాచరణ ద్వారా ఎవరు లోపలికి వెళ్తారో మేము చూపిస్తాం